ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ భారతదేశ మాజీ ప్రధాని పివి నరసింహారావు గారి 104వ జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. పివి నరసింహారావు గారు గొప్ప ఆర్థికవేత్త, రాజనీతిజ్ఞుడు, బహుభాషా కోవిదుడు. ఆయన 1991లో ప్రధానిగా బాధ్యతలు చేపట్టినప్పుడు దేశ ఆర్థిక పరిస్థితి చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి ఆర్థిక సంస్కరణలు దేశంలో నేటికి కొనసాగించబడతా ఉన్నాయి. ఆయన అడుగుజాడల్లోనే నేటి తెలంగాణ ప్రభుత్వం కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అనుసరిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఎన్నో సంక్షేమ పథకాలు పేద ప్రజలకు, రైతులకు కొనసాగిస్తూ ఉన్నారు. ఆయన అడుగుజాడల్లో ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ నడుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు స్వర్గీయ శ్రీ భారతరత్న, భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు గారి జయంతిని పురస్కరించుకొని ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారి ఆదేశాలతో ఆర్మూర్ మార్కెట్ కమిటీలో ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఈరోజు ప్రధాని స్వర్గీయ శ్రీ పివి నరసింహారావు గారి జయంతిని, 104వ జయంతిని పురస్కరించడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం, భారతదేశం ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే ఆనాటి ప్రధాని ఎవరైతే ఆ రోజు గౌరవ మన్మోహన్ సింగ్ గారి ఫైనాన్స్ మినిస్టర్ గారు ఉన్నప్పుడు, ఈయన ప్రధానిగా ఉన్నప్పుడు ఆ రోజు చేసిన ఆర్థిక సంస్కరణలే ఈరోజు భారతదేశాన్ని ప్రపంచంలో మూడో స్థాయిలో చేర్చాయంటే దాన్ని కర్త, క్రియ, కర్మ మరెవరో కారు, స్వర్గీయ శ్రీ పివి నరసింహారావు గారని మనం ఈరోజు చెప్పుకోక తప్పదు. ఇంకొకటి, ఈరోజు తెలంగాణ గర్వపడే బిడ్డ ఎవరు ఉన్నారంటే ఆయన శ్రీ పివి పివి నరసింహారావు గారని మరోసారి ఈ సందర్భంగా తెలుపుతూ, ఆయన చేసిన కాంగ్రెస్ పార్టీకి సేవలు ఒకటో రెండో కాదు, చాలా ఉన్నాయి. వారి గురించి చెప్పాలంటే అదొక పెద్ద పుస్తకం. వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. వారి ఆశయ సాధనకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటుందని ఈ సందర్భంగా వారి ఆశయ సాధనకు మేము ఇక్కడ కట్టుబడి ఉంటామని తెలుపుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, అలాగే మైనార్టీ నాయకులు, ప్రెస్ మిత్రులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై కాంగ్రెస్!